హిందువులంతా ఎంతో భక్తితో ఎదురుచూసే చార్ధామ్ యాత్ర మొదలు కావడానికి కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. మరికొన్ని రోజుల్లో ఈ పవిత్ర యాత్ర ఈ నెల 10వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీంతో భక్తుల్లో విపరీతమైన ఉత్సాహం నెలకొంది. దీంతో పాటు మే 12 నుంచి బద్రీనాథ్ ధామ్ యాత్ర ప్రారంభం కానుండడంతో యాత్రికుల సౌకర్యార్థం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రాథమిక ఏర్పాట్లను మెరుగుపరచడంతో పాటు భక్తుల సౌకర్యార్థం కొత్త ఆస్థా పథాన్ని కూడా నిర్మించారు. భక్తుల సౌకర్యార్థం ఈ యాత్ర ప్రయాణానికి సంబంధించిన అన్ని ప్రక్రియలను పరిపాలన యంత్రాంగం పూర్తి చేసింది. గత సంవత్సరం వరకు చార్ధామ్ యాత్ర సమయంలో హెలీ సేవ కేదార్నాథ్, హేమకుండ్లకు మాత్రమే అందుబాటులో ఉంది. అయితే ఈ ఏడాది నుంచి భక్తులు హెలికాప్టర్ ద్వారా కూడా బద్రీనాథ్ చేరుకోవచ్చు. కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి తలుపులు మే 10న తెరుచుకోనుండగా బద్రీనాథ్ తలుపులు మే 12న తెరుచుకోనున్నాయి. ఈ ఏడాది బద్రీనాథ్ ధామ్ యాత్రకు సంబంధించిన బృహత్తర ప్రణాళిక పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రయాణానికి సంబంధించి ఆస్థా మార్గంలో కూడా కొన్ని మార్పులు చేశారు. బద్రీనాథ్ ధామ్కు వెళ్లే పాత ఆస్థా మార్గం కూలిపోవడంతో యాత్రికుల సౌకర్యార్థం సాకేత్ తిరాహే నుంచి అలకనంద ఒడ్డు మీదుగా దాదాపు 100 మీటర్ల కొత్త రహదారిని నిర్మిస్తున్నారు. ఈ మార్గాన్ని నగర పంచాయతీ బద్రీనాథ్ ఖరారు చేస్తున్నారు. అదే సమయంలో బొమనీ గ్రామం నుంచి బద్రీనాథ్ ధామ్కు వెళ్లేందుకు దాదాపు 300 మీటర్ల కొత్త రహదారిని నిర్మిస్తున్నారు. రివర్ ఫ్రంట్ పనుల కారణంగా పాత మార్గం ధ్వంసమైంది. బద్రీనాథ్ ధామ్ కాంప్లెక్స్ చుట్టూ హోటళ్లు, ధర్మశాల, నివాస గృహాలు ఉన్నాయి. వీటిని ఇప్పుడు తొలగించారు. సాకేత్ తిరహా నుంచి కొత్త రోడ్డు నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నాయి. అదే సమయంలో బద్రీనాథ్ ధామ్ యాత్రకు సన్నాహాలు జోరుగా సాగుతున్నాయి. అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తుండగా ఆలయ అలంకరణ, శుభ్రత తదితర పనులను బీకేటీసీ ప్రారంభించారు. ఉత్తరాఖండ్లో ఇప్పటివరకు 19 లక్షల మందికి పైగా చార్ధామ్ యాత్ర కోసం నమోదు చేసుకున్నారు. గతేడాది 55 లక్షల మంది చార్ధామ్ సందర్శనకు నమోదు చేసుకున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని ఉత్తరాఖండ్ పోలీసులు, పర్యాటక శాఖ మొదటిసారిగా చార్ధామ్ యాత్రలో రోజువారీ భక్తుల సంఖ్యను పరిమితం చేసింది. ఈ మేరకు ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. నివేదికల ప్రకారం ఒక రోజులో 15,000 మంది యాత్రికులు కేదార్నాథ్ ధామ్ను, 16,000 మంది బద్రీనాథ్ ధామ్ను, 9,000 మంది యాత్రికులు యమునోత్రిని, 11,000 మంది యాత్రికులు గంగోత్రిని సందర్శించగలుగుతారు. ఒకరోజు అంటే రోజుకు 51,000 మంది చార్ధామ్ను సందర్శించే అవకాశముంటుంది. గతేడాది ఒక్కరోజే 60,000 మందికి పైగా యాత్రికులు దర్శనానికి వచ్చారు.